భద్రాచలం పట్టణ ప్రజలకు నమస్కారాలు. భద్రాచలం పోలీసు వారి తరపు నుంచి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాము. ముఖ్యంగా ఈ గత వారం రోజుల నుంచి విపరీతంగా ఉదయం వేళల్లో మంచు కురుస్తుంది. దీనివల్ల వాహన రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఉదయం సమయంలో ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయి. సారి దారి సరిగా కనబడకపోవడం వల్ల యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది, జరుగుతున్నాయి కూడా. అందుకని ప్రజలు తప్పనిసరిగా హెడ్లైట్లను వాడాలి. అదేవిధంగా వెళ్ళేటప్పుడు పార్కింగ్ లైట్స్ కానీ పార్కింగ్ లైట్స్ యూజ్ చేస్తే మంచిది. ఎదురుగా ఉన్న వాళ్ళు దాన్ని పసిగట్టి పక్కకు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డు పైన వాహనాలు నిలిపి ఉంచరాదు. దీనివల్ల స్పీడ్గా వచ్చే వాహనాలు గుద్దుకొని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీలైనంత వరకు తక్కువ స్పీడ్తోని వెళ్ళే విధంగా చూసుకోండి. ఇంకా ఈ ఈ రకరకాలైనటువంటి హెల్త్ సమస్యలు ఉన్న వాళ్ళు ఉదయం పూట వాహనాలు నడిపేటప్పుడు ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అనారోగ్యంగా ఉన్న వాళ్ళు వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో నడపవద్దు. ఇంకా రానున్న రోజుల్లో ఈ జనవరి నెలలో కూడా ఇంకా మంచు ఎక్కువ కురిసే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇది ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఉదయం పూట వాహనాలని వీలైనంత వరకు ప్రయాణాలు తగ్గించుకుంటే మంచిది. Thank you.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం గత పదిహేను రోజుల నుండి మరి చలి, ఆ తుఫాను ప్రభావంతో చలి స్టార్ట్ అయింది. ఆ చలితో పాటు మంచు, విపరీతమైన మంచు స్టార్ట్ అయింది. ముఖ్యంగా గత రెండు రోజులు బట్టి దాదాపు పది పదకొండింటికి కూడా ఇప్పుడు మేము భద్రాచలం పల్లి ప్రకృతి వనంలో ఉన్నాం. ఇప్పటికి కూడా మంచు కురుస్తుంది. అసలు సారపాక నుంచి భద్రాచలం రావాలంటేనే ఒక అరగంట పట్టే సమయం. మరి వాహనదారులు, ముఖ్యంగా వాహనదారులు అత్యవసర అవసరం అయితే తప్ప ఇప్పుడు వాహనదారులు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. అసలు లైట్లు వేసినా కూడా వాహనాలు వెళ్ళలే పరిస్థితి. అసలు ఈ మంచు నాకు తెలిసి పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఇంత మంచు ఎప్పుడు కురవలేదు. చలి కూడా ఈ పది పది సంవత్సరాల్లో చలి చలి కూడా ఎక్కువైంది. మనం ముఖ్యంగా వాహనదారులు మాత్రం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అసలు ఈ మంచులో ఎవరు ఎటు నుంచి వస్తున్నారో తెలియని పరిస్థితి. బ్రిడ్జి మీద వన్ వే లేదు కాబట్టి ఈ బ్రిడ్జి మీద ప్రయాణం మాత్రం మరి మనకి ప్రమాదంగానే ఉంటుంది. ఆ వన్ వేలలో కొంచెం పర్వాలేదు కానీ ఒక పక్కన వెళ్తాను కానీ ఎదురొచ్చే లైట్లు అసలు మనకు కనపడనే పరిస్థితి. మంచు కురుస్తుంది. హెల్మెట్ లైట్ హెల్మెట్ పెట్టుకుంటే వర్షం ఉన్నట్టుగా మన కళ్ళు మూసి కళ్ళు కూడా ఏం కనపడని పరిస్థితి. దయచేసి ప్రజలందరూ గమనించి అత్యవసరమైతేనే బయటికి రావాలి, లేకపోతే మంచు తగ్గిన వరకు మనం ప్రయాణాన్ని మానుకుంటే మంచిది. ఇలాంటి మంచు మరి ఎప్పుడు కురవలేదు. మరి దీన్ని దీనివల్ల ప్రమాదం, మంచు వల్ల మనకి ప్రకృతిగా మంచిదే కానీ ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకుని ఎక్కువ శాతం అత్యవసరం అయితే లేని పరిస్థితుల్లో బయటికి ప్రయాణాలు టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్ల మీద ప్రయాణాలు తగ్గించుకుంటే మంచిది. అందరూ కూడా జాగ్రత్త పాటించి ప్రయాణాలు చేస్తే మంచిదని చెప్పేసి భావిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.